అలాగే మన పరిచర్యలో కూడా మన ఫోకస్. ఇప్పుడు చాలామంది క్వైర్లో పాటలు పాడుతానన్నారు, దాని మీద ఫోకస్ పెట్టాలి. మీరు ఫోకస్ అంటే ఎలా పెట్టడం? ఒక పాట పాడుతున్నారు అనుకోండి ఎవరైనా, ఇక ఆ పాటనే ఇక 10 సార్లు వినడం. వారు ఎక్కడ ఆగారు, ఎక్కడ వారు మళ్ళీ ఎత్తుకున్నారు, వారు ఎక్కడ ఇచ్చేశారు, దాన్ని మళ్ళా మనం సాధన చేయడం, దాన్ని మళ్ళా దాన్ని రిపీట్ చేయడం, దాన్ని ఏమంటారు చెప్పండి? దాన్ని ఫోకస్ అంటారు. సో ఎందులోనైనా సరే, ఏ పనిలోనైనా సరే, అది మీ వృత్తిలో కావచ్చు, స్పిరిచువల్ విషయంలో కావచ్చు, ఎందులోనైనా ఈ 2 పాయింట్లు గుర్తుపెట్టుకోండి, ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్. కాన్సన్ట్రేషన్ చాలా ముఖ్యం. ఈ రెండు కానీ మనం చేయగలిగితే మనం ముందుకు వెళ్తాం. ఆమేన్. అంటే దాని అర్థం ఏంటంటే, కొన్నిటిని రాసుకోండి, ప్రయారిటీస్ని మీరు ముందుగా ఎన్నుకోవాలి. అంటే ఇది నేను చేయాలనుకుంటున్నాను, నేను ఇలాగ అవ్వాలనుకుంటున్నాను, నేను ఇందులోకి చేయాలనుకుంటున్నాను. మీకంటూ కొన్ని గురి, కొన్ని ఎయిమ్స్ మీకు ఉండాలి. ఇప్పుడు మీరు వయసు 20 నుంచి 25, 26 ఉన్నారనుకోండి సపోజ్, మీరు 30 వచ్చేటప్పటికల్లా నేను ఇలాగా అవ్వాలి, నేను ఇలాగ ఉండాలి. ఎప్పటికి 30కి ఇప్పటి నుంచే మీరు ఫోకస్ చేసేస్తున్నారు. మీ వయసు 32, 33, 34 ఉందనుకోండి, మీరు అప్పుడు ఏం చేయాలా? నేను 40 వచ్చినప్పటికల్లా నేను ఇందులో నేను ఇలాగా ఉండాలి. ఒక ఆమె పాడుతుంటే అందరు నవ్వారంట, ఎందుకంటే అంత స్వరం కొంచెం సరిగ్గా లేదు, అందరూ కూడా నేర్చుకుని పాడొచ్చు కదా, ఎందుకు అంత కంగారే అని అందరూ ఇన్సల్ట్ చేశారంట. ఆమె ఏం చేసిందో మీకు తెలుసా? ఇక పాడడం మానేసి 2 years ఎవ్వరితో కూడా మాట్లాడకుండా ఏకాగ్రతతో ఒంటరిగా ఆమె గదిలోకి వెళ్ళి ఆమె ప్రార్థన చేసుకొని ఆమె దేని మీద దృష్టి పెట్టిందంటే ఆ సింగింగ్ మీద, వర్షిప్ మీద దృష్టి పెట్టింది. ఆఫ్టర్ 2 years ఆమెకి 2026 వరకు ఖాళీ లేదు. అందరూ ఆమెను పిలుస్తున్నారు, అన్ని సభలకి ఆమెనే పిలుస్తున్నారు, అన్ని మీటింగ్లకి ఆమెనే పిలుస్తున్నారు. ఎందుకంటే ఆమె అంత చక్కగా ప్రొఫెషనల్గా అనాయింటింగ్తో ఆమె పాటలు పాడుతుంది. ఎందుకు? ఆ వర్షిప్ మీద, ఆ ఆరాధన మీద ఆమె ఏం పెట్టింది చెప్పండి? ఆమె ఫోకస్ పెట్టింది.
మరి మనకు అన్ని పాటలు వచ్చి అన్ని పాటలు పాడేస్తాం, మొత్తం తిరిగేస్తాం అంతే. కనుక ఈరోజు నేను మీతో చెప్పే దేవుని బిడ్డలుగా ప్రతి విషయంలో మీకంటూ ఒక ఫోకస్ ఉందా? మీకు కాన్సన్ట్రేషన్ మీకు ఉందా మీకు? ఆమేన్. అయితే ఒక మాట చెప్తాను వినండి. ఒక్కసారి మీరు అనుకున్నది కాన్సన్ట్రేషన్ పెట్టి ఫోకస్ పెట్టి మీరు ఎప్పుడైతే మీరు అనుకున్నది మీరు సాధిస్తారో ఏం జరుగుతుందో మీకు తెలుసా? మీకు మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. రాసుకోండి, ఏమవుతుంది చెప్పండి? మీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. నేను సాధించాను, నేను చేశాను, ఆ కాన్ఫిడెన్స్ మీలోకి వస్తుంది. మీలో తెలియలేని శక్తి మీకు వస్తుంది. పర్సనల్ పవర్ అనుకుంటే మీరు అనుకున్నది సాధించారు కనుక ఒక తెలియలేని ఆనందం, ఒక తెలియలేని శక్తి అది లోపల నుండి మీకు వస్తుంది. ఇప్పుడప్పుడే రాదు. మీరు ఎప్పుడైతే ఇలాగ నేను చెప్పినట్టుగా మీరు ఎప్పుడైతే దీన్ని ఈ రోజుని ప్రారంభిస్తారో ఒకరోజు ఆ స్థాయిలోకి మీరు వెళ్తారు. అప్పుడు మీలో ఒక రకమైన ఎంజిమ్స్ కూడా, ఎండ్రోఫిన్ అంటారు. చెప్పండి, ఏం చెప్పండి? బ్రెయిన్లో నుంచి ఎండ్రోఫిన్ అనేది విడుదలవుద్ది. రాసుకోండి ఆ పాయింట్. ఏం చెప్పండి? ఎండ్రోఫిన్ అనేది మీ యొక్క బ్రెయిన్లో నుండి ఏమవుతుంది చెప్పండి? బయటికి వస్తుంది. ఇది కానీ విడుదల అవుతేనట మీకు ఏ జబ్బులు ఉండవు. ఎందుకు? మీకు ఒక రకమైన ఆనందం, ఒక రకమైన ఉత్సాహం, ఒక రకమైన సంతోషం. ఏమనంటే నేను సాధించాను, నేను చేశాను. అప్పుడు వరకు అందరూ కూడా భలే పాడేవాలే, గేదెలా పాడేవాలే, గాడిదలాగా ఉన్నావులే, ఏ భలే చేసావులే, అందరు నవ్వుకున్నారు. అందరూ కూడా నిన్ను హేళన చేశారు, నీదో జీవితమైనా, నీదో బ్రతికేనా, అన్నిట్లో ఫెయిలియర్, అన్నిట్లో నష్టమే. అవన్నిటిని, ఆ నెగిటివ్స్ని మనం పాజిటివ్గా తీసుకుని మనం ఫోకస్ పెట్టి కాన్సన్ట్రేషన్ పెట్టి మన 4 డీలు ఏంటవి? డిజైర్, డిసిషన్, డిసిప్లిన్, డిటర్మినేషన్తో మీరు ముందుకు వెళ్తే ఎవరైతే మిమ్మల్ని హేళన చేశారో వాళ్ళు రేపు వాళ్ళు ముక్కు మీద వేలేసుకుంటారు అంతే. Amen, amen. కనుక ఈరోజు నుండే దాన్ని ప్రారంభించడానికి సిద్ధపడండి. మరి ఉదయం ఎన్ని గంటలు లెగిస్తారు? ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. చెప్పండి, మీరు 6 గంటలు లేవాలనుకుంటే 6 గంటలుగా లేవడానికి నిర్ణయించుకోండి. ఈరోజు నుండి గంట సేపు వాక్యం చదువుకుంటాను. రాసుకోండి కొన్ని కొన్ని డిసిషన్స్. గంట చదువుతాను, ఉదయం అరగంట, సాయంత్రం అరగంట కనీసం చదువుకుంటాను. కనీసం గంట ప్రార్థన చేసుకుంటాను, ఉదయము అరగంట, సాయంత్రం అరగంట. ముందు అలా మెల్లగా మెల్ల డిసిషన్స్ స్టార్ట్ చేయండి. ప్రతి మంగళవారాలు బైబిల్ స్టడీ మాన్ను. నాకు ఎన్ని షెడ్యూల్ ఉన్నా నేను అక్కడికి వచ్చి నేను బలపడతాను.
ఈరోజు దానియేలు ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం ఏం చెప్పండి, 3 సార్లు మానక ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు. ఆఖరి సింహాల గుహలో వేస్తానని శాసనం వచ్చినా ప్రార్థన చేయడం మానలేదు. ఎందుకు మానలేదు? ఆయన ఒక డిజైర్ ఉంది, ఆయన ఒక కోరిక, దేవుడితో మాట్లాడాలా. ఆయనకు ఒక డిసిషన్ తీసుకున్నాడు. ఏమన్నాడు? ఎన్ని అవంతరాలు జరిగినా కూడా, నన్ను సింహాల గుహలో వేసినప్పటికీ కూడా నేను మాత్రం ప్రార్థన, ఆఖరికి సింహాల గుహలో కూడా ప్రార్థన మానలేదు అంటున్నాడు. అందుకే దేవుడు కార్యం చేశాడు, సింహాల నోరు మూయించాడు దేవుడు. ఆమేన్. ఆయనకు ఒక డిటర్మినేషన్ ఉంది, ఆయనకు ఒక పట్టుదల ఉంది. మనం ఈరోజు వద్దులేండి, నీరసంగా ఉన్నాను, కుదరలేండి. ఈరోజు ఎవరినైనా తీసుకోండి, జీవితంలో సక్సెస్ అయిన వాళ్ళు, సఫలమైన వాళ్ళు, వాళ్ళ యొక్క లైఫ్ హిస్టరీని ఖాళీగా ఉంటే గూగుల్లో పెట్టి సెర్చ్ చేసుకుని చదువుకోండి. ప్రతి ఒక్కరిలో కూడా ఒక క్రమశిక్షణ లేకుండా వారంత ఉన్నతమైన స్థాయిలోకి వారు ఎన్నడూ వెళ్ళలేదు. ఆమెన్. ఇంతసేపు నేను ఎందుకు చెప్పాను అంటే, యవనస్తులు చాలామంది వారి టైంని వ్యర్థంగా ఉపయోగిస్తున్నారు. ఉపయోగించవలసిన వాటి దగ్గర ఉపయోగించట్లేదు. బైబిల్ చదువుకోవడంలో అది నష్టం కాదు, ప్రార్థన చేసుకోవడంలో నష్టం లేదు, సువార్త చెప్పడంలో నష్టం లేదు. ఈరోజు దేనికి ఉపయోగించాలో దానికి ఉపయోగించకుండా వ్యర్థంగా TV దగ్గర, లేకపోతే ఆ ఫోన్ దగ్గర, లేకపోతే ఫ్రెండ్స్ దగ్గర, లేకపోతే ముసలపు ముచ్చట్లో you are wasting your time. So ఎన్నడూ కూడా అలాగ చేయవద్దని ప్రభు పేరిట నేను మీకు మనవి చేస్తున్నాను. ఆమెన్, ఆమెన్. జీవితంలో సక్సెస్ అవ్వాలంటే 7 steps for success. First step ఏంటని చెప్పండి, టైం. ఇలా మన ప్రతి పాయింట్ చెప్పుకుంటే సాయంత్రం 5 అయిపోద్ది, మన మీటింగ్ ఇబ్బంది అయిపోద్ది. ఇప్పుడు కొంచెం స్పీడ్గా వెళ్తాం, రెండో పాయింట్లోకి వెళ్దాం. చూడండి, యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనం గమనిస్తే యేసు ప్రభు వారు ఆ సమరయ మార్గాన్న వెళ్ళవలసి వచ్చింది. ఒకటి సమయము, రెండోది అక్కడున్న ఆ సమరయ స్త్రీని రక్షించుట కొరకు. ఆమె మధ్యాహ్నం 12 గంటల సమయంలో బావి దగ్గరికి వచ్చింది నీళ్లు చేదుకోవడానికి. యేసు ప్రభు వారు ఆమెకు ముందుగానే అక్కడికి వెళ్ళారు. అక్కడ యేసు ప్రభు వారు ఆమెని నీళ్ళు అడిగాడు. ఆమె నీళ్ళు ఇవ్వడానికి ఆమె అంగీకరించింది. అయితే ప్రభువు చెప్పాడు, నేనిచ్చే నీళ్ళు నువ్వు త్రాగితే నువ్వు ఎన్నడూ దప్పిగొను. ఆ సందర్భంలో మనం గమనిస్తే కిందకి రాగానే మాట్లాడుతూ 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 ఆమె ఒక మాట అన్నది 20 వచనంలో, మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి కానీ ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లనెను, అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు, నా మాట నమ్ముము. ఈరోజు ఇక్కడ వర్షిప్, ఆరాధన గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు. సమరయ స్త్రీ అంటుంది, మేము ఈ పర్వతం మీద మేము ఆరాధిస్తున్నాం. ఆ పర్వతం పేరు రాసుకోండి, మౌంట్ గెర్జిమ్. మౌంట్ గెర్జిమ్ మీద ఈ సమరయులు యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ సమరయుల్ని యూదులు వారిని యెరూషలేము దేవాలయంలోకి వారిని రానివ్వరు గనక, వారు యెరూషలేము మందిరములో ఆరాధించడానికి, బలులు అర్పించడానికి వారికి వీలు పడదు గనక, ఎందుకంటే వారు అంటరాని వారిగా చూస్తారు. ఎందుకంటే సమరయులు అంటే యూదులకి అన్యజనులకి పుట్టిన వాళ్ళు అనమాట. సమరయులు ఎవరు చెప్పండి? యూదులకి అన్యజనులకి పుట్టినవారు. వారు ఎలా వచ్చారనేది గత వారంలో మనం విన్నాం. మరి ఎప్పుడైతే అష్షూరు చెరలోకి వెళ్ళిపోయారు ఇశ్రాయేలీలు, బబులోను చెరకి యూదులు వెళ్ళిపోయారో యూదావారు కొంతమంది లో కేటగిరీల వాళ్ళని తీసుకెళ్ళలేదు, వారు అక్కడే ఉండిపోయారు. ఆ తర్వాత ఆ ప్రాంతం అంతా కూడా అన్ని జనులు రావడం, వీరు వారితో కలిసిపోవడం, అలాగ వారు కలిసి పిల్లల్ని కనడం వలన ఈ సమరయులు అనేవారు వచ్చారు. కనుక వారిని కొంచెం అంటరాని వారిగా వాళ్ళని అసహించుకునేవారు యూదులు. కనుక వారు ఇక ఆరాధించడానికి, ఎందుకంటే వారికి కూడా యెహోవా గురించి తెలుసు, 5 గ్రంథాలు పెంటటూక్ గురించి వారికి తెలుసు కనుక వాటిని బట్టి వారు దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. కానీ ఈ యూదులు అది నచ్చక ఆ మౌంట్ గెరిజీమ్ అనే ప్రాంతంలో ఉన్న ఆ దేవాలయాన్ని కూడా వారు డిస్ట్రాయ్ చేసేసారు. అయితే యూదులు ఆరాధిస్తున్న యెరూషలేం దేవాలయం కూడా 70 ADలో టైటస్ వచ్చి దాన్ని కూడా తీసేశాడు. సో ఇప్పుడు ఆరాధించే స్థలాలు యెరూషలేములో లేదు, ఎక్కడ లేదు, గెర్జీములో కూడా లేదు. అదే ప్రభు చెప్తున్నాడు అక్కడ, అమ్మ ఆరాధించవలసింది ఇక స్థలాలు గెర్జీము కాదు, యెరూషలేము కాదు. 23 వచనం, అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడును వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టి వారే కావాలని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. 7 steps for success. The second step is worship.
నీ జీవితంలో సఫలం అవ్వాలి అంటే, సక్సెస్ అవ్వాలి అంటే the key point is worship. ఈరోజు ఇక్కడ చాలామంది వచ్చారు, చాలామంది యూత్ గర్ల్స్ వచ్చి పాడారు. కానీ నేను అడుగుతున్నాను మిమ్మల్ని, ఎంతమంది ఆత్మానుసారంగా పాటలు పాడారు? మీరు శరీరంతో పాడారా, ఆత్మానుసారంగా పాడారా? అంటే దాని అర్థం పెదవులతో పాడారా, హృదయ అంతరంగములో నుండి పాడారా? రెండోది, నేను వివరించిన టైం లేదు, ఇంకొక రోజు ఓన్లీ వర్షిప్ గురించి మీతో మాట్లాడతాను, టైం గురించి చెప్పినట్టు. ఆత్మతో సత్యముతో, సత్యముతో అంటే యథార్థంగా నువ్వు పాడుతున్నావా? నేనును నా ఇంటి వారిని పాడుతున్నారు. నిజంగా నువ్వు ఇంటి వారితో కలిసి నువ్వు దేవుడిని సేవిస్తున్నావా? నా జీవితాన్ని దేవుడికి సమర్పిస్తున్నాను, నా బ్రతికే దేవుడికి అని అంటున్నావు. నిజంగా నీ హృదయాన్ని సజీవ యాగంగా నువ్వు దేవుడికి సమర్పించి సత్యముతో నువ్వు దేవుడికి పాటలు పాడుతున్నావా? నువ్వు దేవుడిని ఆరాధిస్తున్నావా? చెప్పండి. ఇంకా నీ జీవితం మారకుండా, ఇంకా నీ బ్రతుకు మారకుండా నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తున్నావు అంటే నువ్వు ఆత్మతో సత్యముతో ఆరాధించినట్టు కాదు. ఒక ఆయన చక్కగా పాట పాడుతున్నాడు, ఓ ఈ అంటున్నాడు. బాగానే పాట పాడేసి అందరూ కూడా భలే వర్షిప్ చేశారని అందరూ పొగుడుతున్నారు. కానీ ఈయన స్టేజ్ వెనకాతలకి వెళ్ళి పెద్ద చుట్టను వెలిగించి ఉఫ్ అంటున్నాడు. ఆరాధన బాగానే చేశాడు, పాటలు బాగానే పాడాడు, కానీ అతని బ్రతుకు ఇంకా మారలేదు. అంటే అతడు వేషధారణతో ఆరాధించాడు, సత్యముతో కాదు. హృదయ పరివర్తనతో, హృదయ మార్పుతో అతడు దేవుణ్ణి ఆరాధించలేదు. ఆరాధన అంటే చాలామంది అనుకుంటారు పాటలు పాడడమే ఆరాధన అనుకుంటారు. ఆరాధన అంటే బాత్రూములు క్లీన్ చేయడం కూడా ఆరాధనే, బాత్రూములు శుభ్రం చేయడం కూడా ఆరాధన. రాసుకోండి. ఆ పార్కింగ్ దగ్గర ఉండి బండ్లను లైన్గా పెట్టడం కూడా ఆరాధనే. వచ్చిన వారికి వందనాలు చెప్పి వాళ్ళ సీట్లలో కూర్చోబెట్టడం కూడా ఆరాధనే. ఒక కుర్చీలు వేయడం ఆరాధన. ఒకరికి వెళ్ళి దేవుడి మాటలు చెప్పి వాళ్ళని ప్రభు దగ్గర నడిపించడం ఆరాధన. నేను చూడండి, కొత్తూరు నుంచి చాలామంది వచ్చారు, కొత్త వారు. ఎందుకంటే వారు ఫోన్ చేశారు, చెప్పారు, వారి ఇంటికి వెళ్ళారు, ఆహ్వానించారు. ఈరోజు నేను మారాను, నా ఫ్రెండ్స్ మారాలనే కోరిక మీలో ఉండాలి. సో ఇవన్నీ కూడా ఆరాధనలోకి వస్తాయి. ఇవన్నీ కూడా వడ్డించడం ఆరాధన. ఆ పళ్ళాలు తీసి శుభ్రం చేయడం, కింద ఏం చేస్తున్నారు? వంటలు చేస్తున్నారు. వారు ఏం చేస్తున్నట్టు అర్థం, వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. వారు ఇప్పుడు చూడండి, నతానేలు గారు వారు వీడియో తీస్తున్నారు, వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. అక్కడ సౌండ్ సిస్టమ్ పెడుతున్నారు, ఆ సౌండ్ సిస్టమ్ ద్వారా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. సో ఆరాధన అంటే ఓన్లీ పాటలు, క్వైరు ఇవి కాదు. Everything is worship. అది ఏదైనా ఎలా చేయాలా? ఆత్మతో, అంటే ఆత్మానుసారంగా, పై పైన కాదు, హృదయ అంతరంగములో నుండి.
బొడ్డు నుండి రావాలంటే పాట, ఇక్కడి నుంచి రావాలి పాట, బయటికి రావాలి. ఇక్కడి నుంచి మన మాట ఇక్కడి నుంచి వస్తుంది. అందుకని ఎఫెక్ట్గా ఉండదు, అది పవర్గా ఉండదు. సత్యముతో మనస్ఫూర్తిగా ప్రభా నా బ్రతుకును మార్చావు, నా జీవితాన్ని మార్చావు అని కృతజ్ఞతతో మనం పాటలు పాడాలి. సో నా టైం లేదు. రెండోది మనం గమనిస్తే worship, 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 worship. Second step for success is worship. మొదటిది టైం మేనేజ్మెంట్, రెండోది వర్షిప్. మూడోది మనం గమనిస్తే చూడండి, యేసు ప్రభు వారు అక్కడికి వెళ్ళడం జరిగింది. 7వ వచనం, సమరయ స్త్రీ ఒక్కతే నీళ్లు చేదుకున్నట్టుకు అక్కడ రాగా యేసు నాకు దాహమునకిమ్మని ఆమెను ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండరి. ఆ సమరయ స్త్రీ, యూదుడివైన నీవు సమరయ స్త్రీ అయిన నన్ను దాహమునకిమ్మని ఎలా అడుగుచున్నావని ఆయనతో. ఇక్కడ మొదలైందండి కన్వర్జేషను. అక్కడి నుంచి మనం కిందకి వస్తే చాలాసేపు యేసయ్య ఆమెతో మాట్లాడడం, ఆమె యేసయ్యతో మాట్లాడడం మనం చూస్తున్నాం. ఆమె ఆ కొండను కూడా, ఆ నీళ్లు కూడా పక్కన వదిలేసి యేసు ప్రభుతో మాట్లాడడం మనం గమనిస్తూ ఉన్నాం. నేను అంటాను, యేసు ప్రభు వారు తను ఎవరు అనేది ఎవరికి తను తాను బయలుపరచుకోలేదు. కానీ కిందకు వస్తే ఇలా మాటలు మాటలు జరుగుతున్నాయి, మాటలు జరుగుతున్నాయి. యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు, ఆమె మాట్లాడుతుంది, ఆమె మాట్లాడుతుంది, యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు. కనుక ఆరాధించే వాళ్ళ స్థలం ఇది కాదంటే దేవుడు అన్నాడు ఆత్మతో సత్యంతో ఆరాధించాలని చెప్తున్నాడు. ఇలా చెప్పుకుంటూ ప్రభు అన్నాడు. ఆ మంది 25వ వచనంలో ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చినని నేను ఎరుగుదును. ఆమె దగ్గర నిలబడింది ఎవరు? మెస్సయ్య. కానీ ఆమె ఏమన్నది? క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చినని నేను, అంటే వస్తాడు, నాకు అది తెలుసు. ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని ఏమన్నదండి? మెస్సయ్య వస్తాడు, ఆయన మాకు అన్నీ తెలియజేస్తాడు. అప్పుడు వెంటనే యేసు ప్రభు వారు ఆమె వైపు చూసి అన్నాడు, యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అని ఆమెతో చెప్పాను. గట్టిగా చెప్పట్లేదు కొడతాను. నువ్వు అనుకుంటున్న ఆ మెస్సయ్య ఎవరో కాదు, ఇంకా వస్తాడు వస్తాడు కాదు, ఆల్రెడీ వచ్చాడు, నీ ఎదురుగా ఉన్నాడు, ఆయన నేనే అన్నాడు. రివలేషన్ అంటారు దాన్ని. ఒక కొత్త విషయాన్ని, ఇప్పుడు వరకు దాచిపెట్టిన విషయాన్ని శిష్యులకి బయలుపరచలేదు, శాస్త్రులు పరిసయ్యులకి బయలుపరచలేదు. కానీ మొట్టమొదటిగా ఈ సమరయ స్త్రీకి ఆయన బయలుపరిచాడు. ఎందుకు బయలుపరిచాడు అంటారు? Spending time with God. సక్సెస్కి మూడోది పాయింట్ రాసుకోండి, 7 స్టెప్స్ ఫర్ సక్సెస్లో మూడవ పాయింట్ ఏంటి అంటే, మూడవ స్టెప్ ఏంటంటే spending your quality time with God. నీ అమూల్యమైన సమయాన్ని నువ్వు దేవునితో గడపడానికి నువ్వు ఎప్పుడైతే ఇష్టపడతావో నువ్వు లైఫ్లో సక్సెస్ అవుతావు. TV దగ్గర, సీరియల్ దగ్గర, నాటికల దగ్గర, సినిమాల దగ్గర సమయం గడిపేవాడు చాలా బాగుపడ్డాడు అన్న వాళ్ళని ఒకరిని చూపించండి, ఎవరు ఉండరు. టిక్ టాక్లు, ఫోన్లు, ఏమంటారు సోషల్ మీడియాలో, ఫేస్బుక్లు, యూట్యూబ్లు, ఈ టైం అంతా ఈ పిచ్చి పిచ్చి ఆటలకే గడిపినోడు బాగుపడ్డాడు అన్నాడు, సక్సెస్ అయినోడు ఒకరిని చూపించండి. కొంతమంది ఆ ఫోన్తో నుండి పిక్చర్ కూడా అయిపోతున్నారు. ఇక ఆ పిల్లలు కూడా ఇక ఆ టైంలో వాళ్ళకి ఇక ఫోన్ లేకపోయినా ఇలాగ ఇలాగ అంటున్నారు. ఇక ఆ గేమ్స్కి బానిస అయిపోయి ఇక వాళ్ళ మైండ్ కూడా ఒక రకంగా తయారైపోతుంది. కానీ సమరయ స్త్రీ ఏం చేస్తుంది చెప్పండి? ఎలా స్పెండ్ చేస్తుంది ఆమె క్వాలిటీ టైము? యేసు ప్రభుతో మాట్లాడుతూ, టాకింగ్ విత్ గాడ్. దాన్ని ఏమంటారు ఇంకో మాటలో చెప్పాలంటే ప్రేయర్. చెప్పండి, నేను చెప్పండి, రాసుకోండి, prayer. She is talking with God. Prayer అంటే ఏంటండి చెప్పండి? ప్రేయర్ అంటే ఏంటి? ఏమిటండి? దేవుడితో మాట్లాడవా? ప్రేయర్ అంటే ఇప్పుడు ఈ సందర్భంలో చెప్పండి, ప్రేయర్ అంటే ఏంటి?
విధేయత
ప్రేయర్ అంటే ఏంటంటే నువ్వు యేసయ్యతో మాట్లాడడం, యేసయ్య నీతో మాట్లాడడం, దాన్నే కమ్యూనికేషన్ అన్నారు. రాసుకోండి, prayer means communication between you and God is prayer. Me prayer ఎలా ఉంటుంది? మీకు మీరే మాట్లాడేసుకుంటారు, అట్నుంచి ఏ సమాధానం రాదు. అన్నీ చెప్పేస్తారు, గంట చేశానండి, గంట చేశానండి, ప్రభు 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 నా బిడ్డ వీడు వస్తున్నారు, ప్రభు వీడు వస్తున్నారు, దగ్గర ప్రభు ప్రభు నాయన దయచేయండి, ఆయనకి నాయన జ్వరం నాయన టైఫాయిడ్ ప్రభు నాయన కాబట్టి నాయన సాయం చేయండి ప్రభు ప్రభు టిఫిన్ పెట్టి, టిఫిన్ పెట్టి, కూర పెట్టి, అన్నం పెట్టి, కూర పెట్టి, ఖాళీ పెట్టి రెడీ చేయి వెళ్ళిపోతాను. నేనేమంటే గంట చేశాను ప్రార్థన అంటే అది ప్రార్థన కాదు. ఇప్పుడు ఫోన్లో మీరు మాట్లాడుతున్నప్పుడు హలో ఎలా ఉన్నారంటే అట్నుంచి ఏం చేయాలా? అట్నుంచి సమాధానం రావాలా, అవునా? ఎవరైనా ఫోన్ అడుగుని ఎలా ఉన్నా, బాగున్నావా, నేను బాగానే ఉన్నా, నేను ఈ ఒక్కడే మాట్లాడుకున్నాడు అనుకోండి, గంట అంతా ఫోన్లోనే, అట్నుంచి ఎవడు మాట్లాడలేదు అనుకోండి, నేనేమంటారు? నిన్ను పిచ్చోడు అంటారు. ప్రస్తుతానికి మీరు అందరూ ఎవరు? మీరు అందరూ పెద్ద పిచ్చోళ్ళు. మీరు అందరూ దేవుడు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ మీరు ఎనరు. మరి దేవుడు ఎలా మాట్లాడతాడు?
మాట్లాడాలంటే ఏం చేయాలి మరి? మీరు ఎలా మాట్లాడతాడు? నీ పేరు సత్యవతి అనుకో, సత్యవతి రేపు ఏం చేయబోతున్నానంటే నీ కోసం అలా మాట్లాడు. దేవుడు మాట్లాడాలంటే మీరు ఒక పని చేయాలి, ఒక టైం సెట్ చేసుకొని, పైకి చూడండి అందరూ, దేని చేయాలంటే టైం సెట్ చేసుకుని, మీకు అర్థమైందా? ప్రార్థన, ప్రార్థనతో పాటు బైబిల్ కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకోండి, చెప్పండి ప్రభు నాతో మాట్లాడాయా అని. మెల్లగా మరలా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు బైబిల్ మెల్లగా చదవండి. అప్పుడు దేవుడు మీతో మాట్లాడతాడు. ఆ మాటలు మళ్ళా తీసుకుని, ప్రభువా నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడిని యెహోవా నీకు తోడే నాతో మాట్లాడు, నన్ను నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమన్నా. Thank you, నాతో మాట్లాడినందుకు వందనాలు. నేను ఈ సమస్య బట్టి ఎంతో కృంగిపోతున్నాను, అందరు నన్ను హేళన చేస్తున్నారు, అందరు నన్ను చూసి నవ్వుతున్నారు. ప్రభు ఈ వాగ్దానం ఇచ్చా. ఆ విధంగా నువ్వు వాక్యం చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ వాక్యం చదువుకుంటూ, వాక్యం చదువుకుంటూ ప్రార్థన. అప్పుడు దేవుడు నీతో మాట్లాడినది రాసుకోవాలి. ఈ వాక్యం నాకు ఎప్పుడు ఇచ్చాడని చెప్పాను దేవుడు? 3:30కి. దేవుడు లేపమని దేవుడు నిన్ను లేపుతున్నప్పుడు నువ్వు లేవాలి. కొన్ని కొన్నిసార్లు తెల్లవారుజామునే నిన్ను లేపుతాడు, కొన్ని కొన్నిసార్లు మధ్యరాత్రులు నిన్ను లేపుతాడు. ఉందా నీకు ఆ కనెక్షన్? నీకుందా? నీకు ఆ కమ్యూనికేషన్ నీకుందా? నీకు ఆ టచ్ ఉందా నీకు దేవుడితో? ఎందుకు లేదు? నీ ఆలోచనలు నీ వ్యామోహం వేరే వాటి మీద ఉంటే నువ్వు దేవుడితో నువ్వు కనెక్షన్గా, నువ్వు పర్సనల్ టచ్ రిలేషన్షిప్ నీకు ఉండదు, కట్ అయిపోద్ది. ఎందుకంటే నీ మనసు వేరే వాటి మీద ఉంది, నీ మనసు ఇంకో వాటి మీద ఉంది. కనుక బెస్ట్ టైం ఏంటి చెప్పమంటారు? రాత్రి పడుకునే ముందు ఒక నీ పెళ్ళి అయితే నీ భార్య నువ్వు కలిసి మోకరించి ఒక అధ్యాయం చదువుకుని ప్రార్థన చేసుకుని పడుకోండి. ఒకవేళ మీరు సింగిల్ అనుకోండి, అది ఇంకా గొప్ప భాగ్యం. ఎందుకంటే ఇంకొకరిని నువ్వు వాళ్ళ బతిమాల అవసరం లేదు. నువ్వు ప్రశాంతంగా ముసుగేసుకుని కళ్ళు మూసుకొని, అంటే అర్థం ఏంటంటే కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుని ఒక వాక్యం చదువుకోండి, లేక ఒక పాట పాడుకోండి, దేవుని ఆరాధిస్తూ బొబ్బోండి, దేవుణ్ణి స్తుతిస్తూ బొబ్బోండి, లేకపోతే బైబిల్ వాక్యం చదువుకుని ప్రార్థన చేసుకుని వాటిని ధ్యానిస్తూ పడుకోండి. చూడండి లైఫ్ ఎలా ఉండబోతుందో మీకు. నేను ఇది కానీ మీరు చేయగలిగితే ఈ రోజు నుండి ఒక 5 సంవత్సరాల్లో మీ స్థితే ఆత్మీయంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, అన్నిటిలో కూడా మీరు ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోతారు. మీరు ఒక స్పెషల్ మీటింగ్కి వచ్చారు, మీరు ఇది విలువైన మీటింగ్ ఇది.
ఇది మీరు ఊరకనే మీకు ఇవ్వబోదు, ఏ రిజిస్ట్రేషన్ ఫీజు ఇక్కడ లేదు. కానీ ఈ సీక్రెట్స్, ఈ స్టెప్స్ తెలియక ఒక ఆయన అంటాడు, నేను 7 స్టెప్స్ ఆఫ్ సక్సెస్ చెప్తే నాకు 30 కోట్లు ఇచ్చారంటాడు ఒక ఆయన అమెరికాలో. ఈరోజు ఇది ఉచితంగా దేవుడు మనకిస్తున్న అద్భుతమైన వాక్యాలు. ఇవి మీరు విని విడిచిపెట్టకూడదు. మీకు ముందు 4 డీలు మర్చిపోకండి. మొదటిది ఏముండాలా? డిజైర్ ఉండాలి మీకు. నేను ఇలాగ అవ్వాలి, నేను ఇలా చేయాలి ఇక్కడ నుంచి. రెండోది డిసిషన్ మీరు తీసుకోవాలా? నేను తీసుకోవాలండి, నా వల్ల డ్రింక్ తాగొద్దు అంటే తాగకూడదు అంతే. దాన్ని ఏమంటారు చెప్పండి? డిసిషన్. అంతలోకి సాయంత్రం తీసుకొస్తారు డ్రింక్, థమ్స్అప్. అప్పుడు ఏం చెప్పాలి మీరు? నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాను, నేను అంటే నేను ఇప్పుడు డ్రింక్ మానేయమని అనట్లేదు. ఏదైనా ఒక విషయం తీసుకుంటే దాని మీద ఏముండాలి చెప్పండి? మీకు ఒక డిసిషన్ అనేది మీకు ఉండాలా. మూడోది డిసిప్లిన్ ఉండాలి మనలో. ఏముండాలి చెప్పండి? డిసిప్లిన్. అది ముట్టకూడదంటే ముట్టకూడదు అంతే. డిసిప్లిన్ ఉన్న వాళ్ళు ఎవరినో ఒక ఇద్దరు చెప్పండి పేర్లు బైబిల్లో. దానియేలు అక్కడ మందు ఇచ్చారు, ద్రాక్షారసం డ్రింక్ ఇచ్చారు. అక్కడ నాన్ వెజిటేరియన్ పెట్టారు. అక్కడ మనకైతే మొత్తం నీళ్ళు కారిపోతూ ఉంటాయి. త్వరగా పెట్టి, త్వరగా పెట్టి, త్వరగా పెట్టి, త్వరగా పెట్టి. పక్కన షట్టర్ కన్నా చేయమని మనం అక్కడైతే తినకూడదు కానీ అక్కడ మనం ఇక్కడ మన ఊర్లో వచ్చాం కదా, కొట్టేద్దాంలే, ఏం పర్లేలే. అది ఇంకొకటి ఏమంటారు, ఈ ఒకసారి కొట్టేద్దాంలే, ఈ ఒకసారికి, ఈ ఒకసారి తాగేద్దాంలే. నీకు ఒక డిసిషన్ ఉండాలా. నీకు లేదు కనుక ఎవరైనా పోయిపిస్తే వెళ్ళిపోతాం అంతే. తోకలాగా వెళ్ళి పోయిపిస్తే వెళ్ళి తాగేస్తాం. ఈరోజు నేను మీద చెప్పేది ఒక డిసిషన్ దానియేలు తీసుకున్నాడు. ఏమని? ఇది మేము తింటే, ఇది మేము త్రాగితే మేమేమైపోతాం, మేము అపవిత్రులు అయిపోతాం, మేము తినము, మేము త్రాగం. ఆ డిసిషన్తో ఉన్నారు కనుక, ఆ డిటర్మినేషన్తో ఉన్నారు కనుకనే, ఆ డిజైర్తో ఉన్నారు కనుకనే ఏమయ్యారు చెప్పండి? రాజ్యాలు మారే, రాజులు మారారు. కానీ ప్రతి రాజ్యములో కూడా వాళ్ళు హై ర్యాంక్లో, ప్రైమ్ మినిస్టర్ ర్యాంక్లో వారికి వెళ్ళిపోయారు. చెప్పండి, ఈరోజు మనం ఆ ఇదిలో మనం ఉండగలుగుతున్నామా చెప్పండి? ఈరోజు సక్సెస్ పీపుల్ అన్నింటిలో చక్కని మెయింటెనెన్స్ చేస్తున్నారంటే గల కారణం వారికంటూ ఒక డిసిప్లిన్ ఉంది, వారికి ఒక నియమాలు వారికి ఉన్నాయి, ఒక నిర్ణయాలు వారికి ఉన్నాయి, ఒక కాన్సన్ట్రేషన్ వారికి ఉంది.
మమ్మల్ని సంప్రదించండి. Our address Zion Assembly Church, Kandrika, Rajinagar Road, A Colony, Vijayawada 15. Our phone Numbers 9703567999. మరొక నెంబర్ 7569468499. Thank you.